NH media news కి స్వాగతం. ఆర్మూర్లో కాంగ్రెస్ అభ్యర్థి వినయ్ రెడ్డిపై మండిపడ్డ ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆఫీసర్లని కాంట్రాక్టర్లని బెదిరిస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించిన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పద్ధతి మార్చుకోకపోతే మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి పట్టిన గతే వినయ్ రెడ్డికి వస్తోందని, తను ఉన్న ఐదు సంవత్సరాలు అవినీతికి అక్రమాలకు తావివ్వనని, పేదవారికి సహాయం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారని, పేద ప్రజలను హింసించినా ఏ ఒక్కటిని వదిలిపెట్టమని మీడియా సమావేశంలో హెచ్చరించిన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి.
కాబట్టి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, మీ అనుచరులు ఓడిపోయిన అభ్యర్థి ఎవరైతున్నారో వినయ్ కుమార్ రెడ్డి జర జాగ్రత్తగా ఉండు. అధికారులను బెదిరించడము, కాంట్రాక్టర్లను బెదిరించడము చేస్తే అక్కడికి పాతోడికి ఒక లెక్క చెప్పినా నీకు కూడా ఒక కొత్త లెక్క అయిపోవాల్సి వస్తుంది వినయ్, నీకు కూడా ఒక లెక్క అయిపోవాల్సి వస్తుంది. మర్యాదగా ఆరుమూరులుండి రాజకీయాలు చేయాలనుకుంటే ప్రజాస్వామ్యయుతంగా రాజకీయాలు చేయు. ప్రజలు తిరస్కరించినప్పుడు ప్రజల్లో గుర్తింపు తెచ్చుకో, ప్రజా అభిమానం పెంచుకో. మేమేదైనా తప్పులు చేస్తే మమ్మల్ని నిలదీయు. కాదు నీకు అధికారుల పైన దండ ఉంది, అండ ఉంది అనుకుంటే దా కలిసి సహకారం నిధులు తెచ్చుకుందాం. మీ ప్రభుత్వం ఉంది, మేము భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా నేను నా ప్రజల మేలు నాకు ముఖ్యం. కావాలంటే నీకు ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నీ దొర నీ రెడ్డిల కాళ్ళు మొక్కడా, నీ రేవంత్ రెడ్డికి కాళ్ళు మొక్కుతావా, ఇంకొక రెడ్డికి కాళ్ళు మొక్కుతావా, ఇంకెవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాళ్ళు మొక్కుతావా, అందరి కాళ్ళు మొక్కు, తీసుకురా నిధులు. ఇదేంద్రా భయ్, ఆఫీసర్లను బెదిరించి నేనే చూస్తాను, నువ్వేం చూస్తావు, నువ్వెట్లా చూస్తావు అంటున్నా. అంటే ఓడినోడే రాజకీయాలు చేస్తే మరి ప్రజల ప్రజల ఇప్పుడు ఎట్లా వాళ్ళు ప్రజలు ఆదరించి ప్రజలు ఇప్పుడు మా భారతీయ జనతా పార్టీని గెలిపించారు, మేమేం చేయాలి? అలా అనుకుంటే దయచేసి నేను మీడియా మిత్రంగా చెప్తున్నా, ఇట్లాంటి సంఘటనలు ఓడిపోయిన శాసనసభ్యుడు ఏమైనా అరాచకాలు మా దృష్టికి వచ్చినాయి తీసుకొస్తే అతన్ని కూడా ఆర్మూర్ నుంచి బహిష్కరిస్తాం. అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, అవసరమైతే రాష్ట్రపతి గారిని కలుస్తాం, అవసరమైతే రాజ్యాంగబద్ధంగా ఏమేమి సంస్థలు అన్ని కలుస్తాం. ఒక్కటి మాత్రం బ్రోకర్ గాళ్లకు, చీటర్ గాళ్లకు, రౌడీ గాళ్లకు మళ్ళా చెప్తున్నా, మళ్ళా ఏదో ఒక ముసుగేసుకొని ఒకడు పోయిండు కాదని ఇంకొకటి తయారైన ఒక కొడుకులారా, ఒక్కొక్కడు ఒక్కొక్కటి పని పడతా. ఎట్లా పడతానో ఓడిపోయిన అడుగురు ఎట్లా పట్టినో. ఇప్పుడు ఎవడైతే తెల్లపాము ఉన్నాడో వాడి ముసుగులో ఏదైతే మీరు దందాలు చేయాలనుకుంటారో ఇక్కడ కబ్జాలు, నో నో ఛాన్స్. ఐదేండ్లు ఎట్టి పరిస్థితులలో కూడా వాడు ఆట దాగనివ్వను. ఏ రకంగా మనం చెప్పినట్లు చట్టం తన పని చేస్తే చట్టం చేసుకోపోతుంది, చట్టం తన పని తన చేయకపోతే రాకేష్ రెడ్డి చట్టం మొదలు పెడతాడు. బోలో.